10 ఏళ్లు ఎమ్మెల్యేగా పనిచేశాను, ఇక నాకేంటనుకున్నారు. గెలిచిందంతా పార్టీ బలంతో అయినా అదంతా తన బలమేననుకుని భ్రమించారా మాజీ MLA. అసెంబ్లీ ఎన్నికల్లో తొడగొట్టి పార్టీ మీదే తిరగబడి చేతులు కాల్చుకున్నారు. తీరా ఇప్పుడు పొలిటికల్ క్రాస్ రోడ్స్లో నిలబడి ఎటుపోవాలో అర్థం కాక దిక్కులు చూస్తున్న ఆ లీడర్ ఎవరు?
వేటుకూరి వెంకట శివరామరాజు అలియాస్ కలవపూడి శివ 2009, 2014లో ఉండి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి టీడీపీ తరపున తిరుగులేని ఆధిక్యంతో గెలిచిన నాయకుడు. 2019లో ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యే అయిపోయి హ్యాట్రిక్ కొడదామనుకుంటున్న టైంలో పార్టీ అవసరాల కోసం నరసాపురం ఎంపీగా పోటీ చేయాల్సొచ్చింది. ఆ ఎన్నికల్లో ఓడిపోయారాయన. అదే సమయంలో ఆయన స్థానంలో పార్టీ మంతెన రామరాజుకు ఉండి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. అప్పుడు ఫ్యాన్ హవాను సైతం తట్టుకుని నిలబడి ఉండిలో గెలిచారు మంతెన. దీన్ని బట్టే ఈ సెగ్మెంట్లో టీడీపీ ఎంత బలంగా ఉందో చెప్పేయవచ్చు. ఎంపీగా ఓడిపోయాక ఉండి రాజకీయాలకి కొంత దూరంగా జరిగారు కలవపూడి శివ. తిరిగి 2024 ఎన్నికల టార్గెట్తో నియోజకవర్గంలో అడుగుపెట్టి ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. అయితే పార్టీ అధినేత అప్పటికే సిట్టింగ్లకు సీట్లివ్వాలని నిర్ణయం తీసుకున్నందున అవసరాలకు తగ్గట్టుగా పార్టీ కోసం పనిచేయమని సూచించారు శివకు. అనుకున్నట్టుగానే సిట్టింగ్ మంతెన రామరాజుకు సీట్ దక్కింది. గతంలో తాను త్యాగం చేసిన సీటును తిరిగి తనకే ఇవ్వాలని కలవపూడి పట్టుబట్టినా ఎవరూ పట్టించుకోలేదు. దీంతో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరిపోయి సింహం గుర్తు మీద పోటీ చేశారాయన. గతంలో 10 ఏళ్ల పాటు తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అండగా నిలిచిన క్యాడరంతా తిరిగి తన వెనకే పరుగులు పెడుతుందని ఆశించారు కలవపూడి. అప్పట్లో తాను చేసిన అభివృద్ధిని గుర్తుంచుకుని జనం ఓట్లు గుద్దేస్తారని కూడా కలలుగన్నారాయన. అదే సమయంలో మరోసారి టీడీపీ అభ్యర్థి మార్పు తనకు మరింత కలిసి వస్తుందని కూడా లెక్కలేసుకున్నారు మాజీ ఎమ్మెల్యే. ఇన్ని లెక్కలేసుకున్న నాయకుడు అదంతా ఉండి నియోజకవర్గంలో పార్టీ బలం తప్ప తన సొంతది కాదన్న లెక్క మాత్రం మర్చిపోయారు. కట్ చేస్తే ఎప్పటిలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో మరోసారి జెండా ఎగరేసింది. సింహం గుర్తు శివకు మాత్రం కనీసం గౌరవప్రదమైన ఓట్లు కూడా దక్కలేదు. కేవలం 13,260 ఓట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. టీడీపీ ఆవిర్భావం తర్వాత 2004లో మినహా ఉండి అసెంబ్లీలో ఇప్పటి వరకు ఆ పార్టీకి ఓటమి అన్నదే లేదు. తనని తాను ఎక్కువగా ఊహించుకుని కేవలం సీటు మరొకరికి కేటాయించారన్న కారణంతో పార్టీకి దూరమైన కలవపూడి శివ దారుణంగా దెబ్బతిన్నారు. టీడీపీకి వచ్చిన మెజారిటీలో మూడో వంతు, తెలుగుదేశానికి పడ్డ మొత్తం ఓట్లలో 10వ వంతు ఓట్లు కూడా రాలేదాయనకు. 10 ఏళ్ల పాటు టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పనిచేశానని, తన సత్తా ఏంటో చూపిస్తానంటూ బరిలోకి దిగిన శివ పరిస్థితి ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడలా తయారైందట. పోటీ చేసే అవకాశం రాకపోయినా పార్టీ పెద్దలు చెప్పినట్టు సర్దుకుపోయి ఉంటే గుర్తింపు ఉండేదని, ఇప్పుడు కనీసం నామినేటెడ్ పోస్ట్ అడిగే అవకాశమైనా ఉండేదని అంటున్నారు. ఇప్పుడు ఆ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో ఉండలేరు. అలాగని టీడీపీలో ఆల్రెడీ ప్యాక్ అయిపోయింది. దీంతో మా సంగతేంటంటూ ఆయన అనుచరులు సైతం గందరగోళంలో ఉన్నారట. దశాబ్దాలుగా రాజకీయాల్లో కొనసాగుతున్న కలవపూడి శివ మారుతున్న పరిణామాలను అంచనా వేయడంలో విఫలమయ్యారన్నది ఆయన సన్నిహితుల మాట. టీడీపీలో ఉన్నంతకాలం ఉండి నియోజకవర్గంలో క్యాడర్కు ఆయన చెప్పిందే వేదం, చేసిందే రాజకీయం అన్నట్టుగా నడిచింది. పార్టీ మారడంతో ఒక్కసారిగా బొమ్మ తిరగబడిపోయింది. ఒక రకంగా టీడీపీకి వ్యతిరేకంగా పనిచేశారన్న ముద్ర ఆయనపై పడింది. దీంతో ఇప్పుడు కలవపూడి రాజకీయ పయనం ఎటా అని ఆసక్తిగా గమనిస్తున్నాయి ఉండి రాజకీయ వర్గాలు.